nellore నగరంలోని స్థానిక గోమతి నగర్ నందు గల nellore జిల్లా జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ, జనసేన పార్టీలో సభ్యత్వం కోల్పోయిన కొందరు వ్యక్తులు nellore జిల్లా జనసేన పార్టీపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, nellore జిల్లా జనసేన పార్టీ జనసేనాని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు వేములపాటి అజయ్ కుమార్ సూచనలతో జనసేన పార్టీని బలోపేతం చేస్తున్నామని, కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా ద్వారా దుర్వినియోగం చేస్తున్నారని, తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అటువంటి వారిపై న్యాయపరంగా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందని, ఇటువంటి చర్యలను ఉపేక్షించమని, nellore జిల్లాలో జనసేన పార్టీ అభివృద్ధి కొరకు అజయ్ కుమార్ సూచనలతో పార్టీని నిర్మిస్తామని, ఎటువంటి దుష్ప్రచారాలు చేసేవారిని భవిష్యత్తులో ఉపేక్షించమని అన్నారు. ఈ కార్యక్రమంలో పి చంద్రశేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, పావుజన్ని, సింగంశెట్టి శ్రీరామ్, నూనె మల్లికార్జున యాదవ్, గుణుకుల కిషోర్ తమ అభిప్రాయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆఫీస్ ఇన్ఛార్జ్ జమీర్, కారంపూడి కృష్ణారెడ్డి, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు అడిగినటువంటి క్వశ్చన్కి నా సమాధానం. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక పత్రిక వేసినటువంటి, సాక్షి పేపర్లో వేసినటువంటి ఒక ఆర్టికల్ని, వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టినటువంటి ఒక ఆర్టికల్ని జనసేన పార్టీ తరఫున జనసేన పార్టీతో చేస్తున్నామని ముసుగులో ఉన్నటువంటి గూడూరు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి, వెంకటగిరి కాన్స్టిట్యున్సీ పిఓసిగా పనిచేసినటువంటి వ్యక్తి దాన్ని ప్రచారం చేశాడు. ఆల్రెడీ అతన్ని పార్టీని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా సోషల్ మీడియా ప్రకారంగా చెప్తున్నాను, సోషల్ మీడియా ప్రకారంగా ప్రతి పోస్టు కూడా ఏదైతే ఒక మంచి కార్యక్రమం nellore జిల్లా జనసేన పార్టీ తరఫు నుంచి జరుగుతుందో ఆ టైంలోనే, ఆ ముందు రోజు లేకపోతే అదే టైంలోనూ ఏదో ఒక అసాంఘికమైనటువంటి ఒకటి క్రియేట్ చేయడం, దాన్ని మీడియా పరంగా ప్రచారం చేయడం చాలా జరుగుతున్నాయి. ముఖ్యంగా గూడూరులో జరిగినటువంటి గొడవ ఇద్దరు కార్యకర్తల మధ్య వాళ్ళు మనీ లావాదేవీల గురించి జరిగితే దానికి సంబంధించి దాన్ని కూడా అంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్త ఎవరైతే ఉన్నారో మా చంద్రనీల్ అనేటువంటి వ్యక్తి, అతని మధ్య జరిగినటువంటి ఒక మనీ లావాదేవీలకు సంబంధించిన విషయం అయితే దాన్ని తీసుకొచ్చి కూడా వేములపాటి అజయ్ కుమార్ గారికి అంటగట్టడం జరిగింది. మీరు అడిగిన భూబకాసురుడు అనేటటువంటి దాన్ని ప్రచారం చేసింది, ఈ యొక్క మీడియా పరంగా జరిగిన గొడవ జరిగినటువంటి దాన్ని ప్రచారం చేసింది. మరియు ఆత్మకూరులో జరిగినటువంటి గొడవ ఏదైతే ఉందో అది కూడా ఇదే వెంకటేశ్వర్లు, గూడూరు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ప్రచారం చేయడం జరిగింది సోషల్ మీడియా ప్రకారం.
దీనిలో దాచిపెట్టుకోవడానికి ఏం లేదు. సోషల్ మీడియా పరంగా, సోషల్ మీడియాకి సంబంధించి ఎటువంటి పదవులు అనేది జనసేన పార్టీలు ఇప్పటివరకు ఇవ్వలేదు జిల్లాలో. కాబట్టి ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం కోసం, ఎందుకంటే మా నాయకులు పేర్లు చెప్పొద్దు అన్నారు కాబట్టి పేర్లు చెప్పలేదు. మీరు గుచ్చి గుచ్చి రావడం వల్ల నేను చెప్పాల్సి వస్తుంది, చెప్పాను. జై హింద్.
పదవులుగా ఇచ్చిన మా ఇన్ఛార్జీలు, మండల లెవెల్ నాయకులు వాళ్ళకి రావాల్సిన ఎదుగుదల రాలేదని ఈరోజు జిల్లా పెద్దగా ఉన్న మా అజయన్న గారి మీద లేనిపోని నిందలు మోపుతున్నారు. ఒక్క విషయం అయితే కాదు, ఎవడు ఎవరినో కొడితే ఈయన రాష్ట్ర రాజకీయాల్లో కూర్చున్నట్టు ఆయన పేరు రాస్తాడు, ఎవడో ఎవరినో తిడితే నాకు సారీ చెప్పాలని చెప్పి జాతీయ మీడియా ప్రతినిధిగా పనిచేస్తున్న మా వేములపాటి అజయ్ గారు చెప్తారు. సొంత జిల్లా ప్రేమతో ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ సమన్వయపరుస్తుంటే ఒక్కరు కాదు, గతంలో ఇన్ఛార్జ్ పదవులుగా ఉన్న అనేక మంది వ్యక్తులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం జనసేనలో చిచ్చులు పెడుతున్నారు. ఈరోజు నామినేటెడ్ పదవులు అయితేమి, రాబోయే ఇన్ఛార్జ్ పదవులు అయితేమి జిల్లా కేంద్రంగా పనిచేయాలి, అక్కడ పనిచేసిన వాళ్ళకే చేస్తామని చెప్పడంలో తప్పు లేదు. మీరు రాసుకోండి, గతంలో పనిచేసి జిల్లా కార్యాలయ కేంద్రానికి రాకుండా ఎవరైతే బయట దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా రాసుకోనండి. పేరు పేరున చెప్పాల్సిన అవసరం లేదు. యూనివర్సల్ గా పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నాం. ఎవరైతే సొంత ప్రయోజనాలకి ఇక్కడ రాకుండా చెప్తున్నారో, నేను క్లియర్ గా చెప్తున్నానండి, వేములపాటి అజయ్ గారికి ఇక్కడికి వచ్చి ఏదో పదవి అనుభవించాలి, ఏదో కొత్తగా తీసుకోవాలని అయితే లేదు. స్టేట్ కి ఏపీ టిడ్కో చైర్మన్ గా ఆయన వ్యవహరిస్తున్నారు. దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు, ఆయన మీద మాట్లాడిన వాళ్ళు ఎవరైనా కానీ ఈరోజు దానికి ఇదే. నిన్న చూస్తే ఒక మీడియా ఛానల్లో అన్నగారి మీద పెట్టారు, ఆయన ఏదో ఎమ్మెల్యేలు చేయొద్దన్నారు, అది చేయొద్దన్నారు, ఇది చేయొద్దన్నారు అని. ఎవరు కూడా కొంతమ్మ కొరతలు తీర్చలేరు. ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు పనిచేసిన పరిస్థితిని బట్టి వాళ్ళు ఇవ్వాల్సిన పదవులు కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన పనులు కానీ ఇస్తున్నారు. దీన్ని దుష్ప్రచారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా మీరు రాసుకోండి.
ప్రెస్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న వ్యక్తులు మా టౌన్ ఇన్ఛార్జి గురుకుల కిషోర్ గారు, అదేవిధంగా రూరల్ ఇన్ఛార్జి చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారు, మా లీగల్ అడ్వైజర్ శ్రీరామ్ గారు, అదేవిధంగా జమీర్ గారు, జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. పార్టీ పెరగడానికి మరియు కొత్త వ్యక్తులు రావడానికి పార్టీ ఎప్పుడు 24x7 లాగా తలుపులు తెరిచే ఉంటాయి. ముఖ్యంగా కూడా పార్టీలో మొదటి నుండి ఉన్నవారిని గౌరవించడం, గౌరవిస్తున్నాం, గౌరవిస్తాం కూడాను. ఇది జనసేన పార్టీ నియమావళి. అదేవిధంగా పార్టీలో బలోపేతం చేయడానికి కొత్త వారు వస్తుంటారు, పాత వారు వస్తుంటారు. వాళ్ళందరినీ కలుపుకొని మనం పార్టీని బలిష్టం చేయడమే మన ధ్యేయం.
ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తున్నారు. ముఖ్యంగా కూడా మా నాయకుడు ఒక కోహినూర్ వజ్రం లాంటి వారు. అటు 10 తరాలకి ఇటు 10 తరాలకి వజ్రం, కోహినూర్ వజ్రం ఎలాంటి విలువ అలాంటి నాయకుడు దొరకడం రాష్ట్రానికి, భారతదేశానికి ఒక అదృష్టం. అలాంటి నీతి నిజాయితీ గల నాయకుడి దగ్గర మేమందరం పనిచేస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి నాయకుడు దొరికిన దానివల్లే ఈరోజు రాష్ట్రం కానీ భారతదేశం కానీ సస్యశ్యామలంగా ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి మా నాయకుడు పనిచేస్తున్నారు. డోలీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా అందుబాటులో ఉండే విధంగా జనవాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జనవాణి కార్యక్రమంలో బుధవారం, శనివారం నిర్వహిస్తున్నాం. జిల్లాలో ఎలాంటి సమస్య వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవాణి తరఫున పనిచేస్తున్నాం. మా టిడ్కో చైర్మన్, సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం మీద అందరం కష్టపడి పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమండి, కార్పొరేషన్ ఎలక్షన్లు అయితేమి దగ్గరగా ఉన్నాయి. వాటికి మనం అందరం కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా వాడవాడలో జనసేన పార్టీ కార్యాలయాలను ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు, ప్రజా సమస్యలు తీర్చిదిద్దేటట్టు మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఎవరు వచ్చినా కానీ, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ జనసేన పార్టీకి వస్తే వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వాళ్ళని గౌరవిస్తాం కూడా. కొంతమంది ఏదేదో మాట్లాడుతున్నారు.